7వ అధ్యాయం 9వ వచనం. అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి వంశంలో నుండి ప్రజల్లో నుండి ఆయా భాషలు మాట్లాడు వారి నుండి వచ్చి ఎవడు లెక్కింపజాలని గొప్ప సమూహము కనబడు. వారు తెల్లని వస్త్రాలు ధరించుకున్నారు, ఖర్జూరు మట్టలు చేత పట్టుకున్నారు, సింహాసనం గొర్రె పిల్ల ఎదుట నిలబడారు. చాలు. అంటే వీళ్ళు ఎవరంటే వీళ్ళు దేవదూతలు కాదు, కానీ గొప్ప జన సమూహం. అంటే వీళ్ళు ఎక్కడి నుండి వచ్చారో కూడా ఉంది. ఎవరు? ప్రతి వంశము, ప్రతి భాష, ప్రతి ప్రజల్లో నుంచి వచ్చారు. అంటే ఇప్పుడు మన భూమి మీద అనేక రకరకాల జాతులు ఉన్నారు, అనేక రకరకాల భాషలు మాట్లాడేవారు ఉన్నారు. దాదాపు 3000కు పైగా భాషలు మాట్లాడేవారు ఉన్నారు. మరి అనేక జనాంగాలు ఉన్నారు, అనేక భాషలు, అనేక ప్రజలు, అనేక దేశాలు, అనేక ప్రాంతాల వారు ఉన్నారు. వారిలోంచి రక్షించబడిన వీళ్ళందరూ అంటే దేవుని పరిశుద్ధుల జన సమూహం. దేవుని పరిశుద్ధుల జన సమూహము అక్కడ సేనలుగా ఉంటున్నారు. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయంలో వీళ్ళు దేవుని యేసుక్రీస్తు ప్రభుతో, యేసుక్రీస్తు ప్రభు ఎలా వస్తున్నాడు 19వ అధ్యాయంలో చూడండి, ఎలా వస్తున్నాడు ఆయన? పరలోకం సేనలు, ఆయన తెల్లని గుర్రము ఎక్కిన వాడు. అంటే ఈ తెల్లని గుర్రం ఎక్కారు కదా, 19వ అధ్యాయం ఎక్కడ ఉంది ఒక మాట? 11వ వచనం. మరియు పరలోకం తెరవబడి ఉంటే చూస్తుంది, అప్పుడు ఇదిగో తెల్లని గుర్రం ఒకటి కనబడింది, దాని మీద కూర్చున్నవాడు నమ్మకం. అంటే యేసుక్రీస్తు ప్రభువారు తెల్లని గుర్రం మీద ఎక్కువ వస్తుంది. అంటే మన అక్షరార్థంగా అక్కడ పరలోకంలో గుర్రం ఉంది, గుర్రం ఎక్కువ వస్తుంది కాదు, కానీ ఇది మన ఆత్మీయ వాక్య అర్థం ఏం చూపిస్తుందంటే గుర్రం మీద రావడం అంటే ఆయన ఒక రాజుగా వస్తున్నాడని. అదే సమయంలో గుర్రము దేనికి సాదృశ్యం అంటే యుద్ధానికి సాదృశ్యం. మనం యేసుప్రభు మొట్టమొదటి వచ్చినప్పుడు ఎట్లా వచ్చాడు? జెకర్యా ప్రవక్త ఏమన్నాడు? ఇదిగో ఈ రాజు సాత్వికుడే, దేని మీద వస్తున్నాడు ఆయన? గాడిద మీద వస్తున్నాడు. అంటే గాడిద మీద వచ్చినాడు అంటే ఫస్ట్ వచ్చేటప్పుడు ఆయన యుద్ధానికి రాలా. ఫస్ట్ ఎందుకు వచ్చాడు? ఈ భూమి మీద కట్టి రక్షించడానికి వచ్చాడు. గాడిద మీద రావడం ఏం చూపిస్తుందంటే సాత్వికంతో చూపిస్తుంది, సమాధానంతో చూపిస్తుంది. అయితే గుర్రం మీద రావడం ఏం చూపిస్తుందంటే యుద్ధాన్ని మీద చూపిస్తుంది. అందుకే గుర్రాల మీద వచ్చేవారు యుద్ధానికి వస్తారు. అందుకే యేసు ప్రభు మొట్టమొదటి గాడిద మీద వచ్చాడు. ఈసారి గుర్రం మీద వస్తుంటే అర్థం ఏంటి? అక్షరార్థం గుర్రం ఎక్కి రావడం కాదు, అంటే ఆయన యుద్ధానికి రాజుగా వస్తున్నాడు, యుద్ధం చేయడానికి వస్తున్నాడు, అదే అర్థం. కాబట్టి యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్న ప్రజల మీద యుద్ధం చేయడానికి ఒక రాజుగా యుద్ధం చేయడానికి రాబోతున్నాం. ఈ యుద్ధం చేయడం రాబోతున్నప్పుడు ఇప్పుడు 14 వచనం ఎవరున్నారు ఇక్కడ? 14 వచనంలో జన సమూహం ఉంది కదండి. ఇక్కడ పరలోకమందున్న సేనల సమూహం అంటే దేవుని ప్రజల ఈ సమూహాలను వెంట పెట్టుకుని యేసు ప్రభు రాబోతున్నాడు. ఈ సేనల సమూహాలు వస్తాయి. వారికి కూడా ఏమున్నాయంటే ఇక్కడ చూస్తాం, సేనలు శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకున్నారు. అంటే శుభ్రమైన తెల్లని నారబట్టలు అంటే శుభ్రమైన మనకి ఏం చూపిస్తుంటే అశుభ్రం లేదు కదా, శుభ్రంగా ఉంది, శుభ్రత అని మనం చూస్తున్నాం. కనుక మనము ఈ దేవుని ప్రజలు అక్కడ దేవునితో ఉండేవారు పరలోకం కానీ ప్రభువుతో ఉండే ప్రజలందరూ ఎట్లా ఉంటారంటే శుభ్రంగా, అంటే ఎలాంటి అశుభ్రత ఉండదు పరలోకం అనేది. ఈ భూమి మీద చూస్తే ఎన్ని అశుభ్రతలు మనకు కనబడతాయి కదండి. పెద్ద పెద్ద పట్టణాలు కూడా ఉన్న కానీ కూడా మనం చూస్తాం, మున్సిపాలిటీ కానీ కాలువలు కావచ్చు, చెత్త కావచ్చు, కొన్ని ప్రాంతాలు చూస్తుంటే డ్రైనేజీ వాటర్ కావచ్చు, అనేక రకాల చెత్త, డస్ట్ బిన్ ఇవన్నీ కూడా అక్కడ కనబడుతూ ఉంటాయి మనకు భూమి మీద. కానీ పరలోకంలో ఇక్కడ భూమి మీద అశుభ్రత కనబడుతుంటది, కానీ పరలోకంలో మాత్రం పరలోకంలో ఉండదు. అక్కడ ఉన్న ప్రజల మధ్యలో కూడా ఏముండదంట? అశుభ్రత ఉండదు. కానీ ఏముంటదంటే శుభ్రత కలిగిన మాట. అంటే ఎలాంటి మాలిన్యం ఉండదు. అదే సమయంలో అక్కడ రాయబడింది, శుభ్రమైన తెల్లని నారబట్టలు ధరించుకొని. అంటే ఏ నారబట్టలు ఇవి? తెల్లని నారబట్టలు. తెల్లని నారబట్టలు అంటే తెలుపు అనేది పరిశుద్ధతకు లేదా పవిత్రతకు సాదృశ్యం. అంటే ఈ జన సమూహాలు పరలోకంలో ఉన్న, అంటే ప్రభువుతో ఉన్నవారు, పరలోకంలో అంటే దేవునితో పైన ఉన్నవారు, భూమి మీద ఏడైన శ్రమల కాలంలో వీరు వేరు, పైన ప్రభువుతో ఉండేవారు వేరు. ప్రభువుతో ఉన్నవారు వారు శుభ్రమైన తెల్లని నారబడు అంటే తెల్లని పరిశుద్ధత కలిగిన వారు. అందుకే హెబ్రీ పత్రికలో నేను పరిశుద్ధులను గనుక మీరును పరిశుద్ధులయ్యండి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు తెల్లని వస్త్రం ధరించుకున్నాడంటే ఆయన ఎంతో పరిశుద్ధుడు. కనుక యేసు ప్రభు అంత పరిశుద్ధుడి భూమి మీద ఒక్క మనిషి ఎవరు కూడా లేరు. ఇది సత్యం, వాస్తవం ప్రియులారా. కనుక గ్రామస్తులారా, దూరంగా సమీపంగా వారులారా, ఇది వాస్తవ సత్యం, యథార్థం. ఎందుకంటే ఆయన జన్మలో పాపం లేదు, పుట్టుకలో ఆయన జీవితంలో పాపం లేదు, ఆయన ఎక్కడ కూడా పాపం లేదు. అందుకే యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఏమన్నాడు? నాలో పాపమున్నదని మీలో ఎవరైనా స్థాపించగలరా అన్నారు. అలాంటి మాట ప్రపంచంలో చరిత్రలో ఏ మనిషి, ఏ గొప్పవారు పలకలేదు, కేవలం యేసు ప్రభు మాత్రమే పలికారు. అందుకంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర అషద్వర్గాలను జయించిన వాడు గనుక యేసు ప్రభు ఒక్కడు ప్రపంచ చరిత్రలో పవిత్రమైన వాడని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అందుకే ప్రభు అంటాడు, నేను పరిశుద్ధుడును అని ఆయన చెప్పగలిగినాడు. ఆయన పరిశుద్ధుడైన దేవుడు. ఆయన గురించి చెప్పబడిన మాటలే హోలీ బైబుల్, పరిశుద్ధ గ్రంథం. ఒకసారి నెహ్రూ గారు లేదా కొంతమంది వ్యక్తులు అనుకున్నంటే ఎందుకు ఆ పదం ఉంచాలి, ఆ పదం అంటే దేవుడు హెచ్చరించినాడు. వాళ్ళకి భయం కలిగింది, ఆ పదం తీసేయడానికి వీలు పడలేదు. అంటే పరిశుద్ధమైన గ్రంథం అంటే అర్థం అంటే పరిశుద్ధుడైన దేవుని గురించి తెలియజేసేది కాబట్టి పరిశుద్ధ గ్రంథం. కాబట్టి ఇక్కడ ప్రపంచ చరిత్రలో, మానవ చరిత్రలో చూస్తే యేసు ప్రభు అంత పరిశుద్ధుడు, పవిత్రమైన వారు ప్రపంచ చరిత్ర అంతకుముందు లేరు, తర్వాత కూడా రాబోరు. ప్రియులారా, అలాంటి దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు.
పాపము లేని పరిశుద్ధుడు ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని రక్షించాలని ప్రేమిస్తున్నాడు. అలాంటి పరిశుద్ధుడు, పాపము చేయని ఎంతో పవిత్రమైన వాడు, ఆయన మరి రక్తం చిందించాడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు విలువైన ప్రాణం పెట్టాడు, మరణం పొందాడు, తిరిగి లేచిన ఎంత పవిత్ర మూర్తి అండి, ఎంత గొప్పవాడండి యేసు ప్రభువారు, అంత పరిశుద్ధుడు, ఎంత ప్రేమామయుడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇలాంటి పరిశుద్ధుడైన దేవుడు ఈ జన సమూహాలను కూడా ప్రభు ఏం చేశాడంటే పరిశుద్ధపరిచాడు. వస్త్రాలు మనకు దేనికి సాదృశ్యం అంటే జీవితానికి సాదృశ్యం, జీవితానికి సాదృశ్యం. అందుకే వారు ప్రకటన గ్రంథంలో చూద్దాం, 19వ అధ్యాయంలో ఇక్కడ ఈ సేన సమూహం ఎవరిని చూపిస్తుంటే 6-7వ అధ్యాయంలో ఇక్కడ వధువు ఉంది, ఒక సంఘముగా మనం భార్య కనబడుతుంది, వధువుగా భార్యగా మరి సంఘంగా పిలువబడుతున్న వ్యక్తి మనం చూస్తాం. 8వ వచనం, మరియు ఆమె ధరించుకున్నట్టు ప్రకాశములను నిర్మలములనైన సన్నపు నార బట్టలు ఆమెకి ఇవ్వబడెను. అవి అంటే వస్త్రాలను కానీ మనం గబుక్కన ఆ నార బట్టలు, అక్కడ నార ఉంది, జనపనార కదా, భూమి మీద జనపనార ఉన్నాయి, ఆ గోగునారలు, ఆ నారలు ఉన్నాయి కదండి. ఈ నార వస్త్రాలు, ఉన్ని వస్త్రాలు కనుక ఇప్పుడున్న మంచి మంచి వస్త్రాలు వస్తూ ఉన్నాయి కదా, ఈ వస్త్రాన్ని కాదు కానీ జీవితం అంటే వాళ్ళ జీవితం భూమి మీద జీవించిన తర్వాత, ప్రభు కొరకు జీవించిన తర్వాత, సిద్ధపడిన వారు ఎత్తబడిన తర్వాత అలాంటి గొర్రె పిల్ల వివాహోత్సవ సమయము వచ్చెను రండి. కాబట్టి ఇక్కడ పరిశుద్ధ నీతి క్రియలు అంటే మన జీవితాలను కనుక నీతి క్రియలతో అవి పోల్చబడ్డాయి. అవి క్రియలే వస్త్రాలు క్రియ జీవితాన్ని, పరిశుద్ధ జీవితానికి సాదృశ్యం ఉన్నాయి. కాబట్టి దేవుడు అక్కడ దినాల్లో ఇలాంటి సంఘమునకు ఆయన ధరించుకుంటూ ప్రకాశము నిర్మలమైన వస్త్రములు, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. అంటే ఆ వస్త్రాలు ఏంటంట? ఆ పరిశుద్ధుల నీతి క్రియలు. అంటే పరిశుద్ధ నీతి క్రియలు అనే వస్త్రాలు.
నీతి క్రియల వస్త్రాలు. యెషయా ప్రవక్త ఏమన్నాడు యెషయా గ్రంథంలో? మానవుడు ఒకవేళ దేవుడిచ్చే ఈ పరిశుద్ధత, ఈ నీతి వస్త్రాలు దేవుడిచ్చేయి, ఇవి దేవుని ద్వారా మనం పొందుకుంటాం. దేవునితో సంబంధం లేకుండా ఈ అనుభవం రాదు మనకి. ఒకవేళ దేవునితో సంబంధం లేకపోతే ఏమైంది? యెషయా గ్రంథంలో ఏమంటాడు కదా, మీ నీతి ఎంతో మీకు తెలియజేస్తాను. ఏమంటాడు? మానవుని నీతి క్రియలన్నీ దేవుని దృష్టికి మురికి గుడ్డలు, మురికి పేలికలు, మురికి వస్త్రాలు వంటివి. అంటే మానవుని జీవితం మురికి వస్త్రాలతో పోల్చబడింది. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడతామో మనం నీతి క్రియలు.